జూబ్లీహిల్స్ ఉపఎన్నికల్లో అధికార కాంగ్రెస్ పార్టీ చారిత్రాత్మక విజయం సాధించింది. ఈ విజయంతో నిర్మల్ జిల్లా ముధోల్ డివిజన్ అంతటా ఆనందోత్సవాలు అలుముకున్నాయి.
ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఎనిమిది ఓట్ల భారీ మెజార్టీతో కాంగ్రెస్ అభ్యర్థి గెలిచిన నేపథ్యంలో ముధోల్ మండల కేంద్రంలో మరియు ఎడబిడ్ గ్రామంలో మండల కాంగ్రెస్ అధ్యక్షుడు రావుల గంగారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా సంబరాలు జరిపారు. టపాసులు పేల్చి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ కార్యకర్తలు విజయోత్సవాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా గంగారెడ్డి మాట్లాడుతూ ఈ గెలుపు ప్రతిపక్షాలకు గట్టి చెంపపెట్టు, ఎన్నో మాయమాటలు చెప్పిన ప్రజలు చివరికి కాంగ్రెస్కే మద్దతు తెలిపారు. ఇది ప్రజాపాలనకు ప్రజలిచ్చిన తీర్పు అని పేర్కొన్నారు. బీజేపీ, బీఆర్ఎస్ కలిసి కాంగ్రెస్ ను అడ్డుకోవడానికి చేసిన ప్రయత్నాలు వృధా అయ్యాయి. జూబ్లీహిల్స్ ఫలితం రాబోయే ఎన్నికలకు దారిదీపమయ్యేలా ఉంది అని గంగారెడ్డి అన్నారు. అంతేగాక రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు ఇచ్చిన హామీలను అమలు చేస్తున్నారని ఆయన తెలిపారు. దుష్ప్రచారం ఎంత జరిగినా ప్రజలు అభివృద్ధికే ఓటేశారని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో యువజన మరియు సీనియర్ నాయకులు, గ్రామస్తులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
హైదరాబాద్లోని జూబ్లీహిల్స్ ఎలక్షన్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి భారీ మేరతో గెలిచిన సందర్భంగా మా ఎడ్బిడ్ గ్రామంలో ఈ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంబరాల కార్యక్రమం వచ్చినటువంటి గ్రామ పెద్దలు, కార్యకర్తలు, పార్టీ అభిమానులు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఏదో ఏదైతే మన ప్రజాపాలన రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యం నడుస్తున్న అభివృద్ధిని, డెవలప్మెంట్ని చూసి ఈరోజు హైదరాబాద్ సిటీలో కూడా ఇంతకుముందు కంటోన్మెంట్లో గెల గెలవడం జరిగింది. బీఆర్ఎస్ సిట్టింగ్ స్థానాన్ని కాంగ్రెస్ కైవసం చేసుకోవడం జరిగింది. ఈరోజు జూబ్లీహిల్స్ కైవసం చేసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో మొత్తం హైదరాబాదు కానీ మన తెలంగాణలో ప్రతి ఎలక్షన్ కానీ ఓన్లీ కౌన్సిలర్స్ కానీ జెడ్పీటీసీ, ఎంపీటీ, సర్పంచ్ అన్ని స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోవడానికి ఒక మంచి ఉదాహరణ, మంచి బూస్టింగ్ అని చెప్పేసి చెప్తూ, ఈరోజు మన రేవంత్ రెడ్డి సర్కార్ చేస్తున్నట్టు అభివృద్ధి పనులు ఖజానా లోటున్నా కానీ ఈరోజు వాళ్ళు పదేళ్ళలో ఏం చేయలే, ఒక రేషన్ కార్డు ఇవ్వలే. ఇవాళ ఎందరికో రేషన్ కార్డులు, సన్న బియ్యము, current bill, free current bill, ఐదు వందలకి సిలిండరు, రుణమాఫీ, ఇవన్నీ చేస్తూ చేసుకుంటూ పోతూ ఈరోజు వాళ్ళు పదేళ్ళు చేయింది రెండు సార్లు ఏం చేసింది అడుగుతున్నారు. పబ్లిక్ కూడా అర్థం చేసుకుని ఈరోజు వాళ్ళు పూర్తిగా మద్దతు తెలపడం జరిగింది. రాబో రోజుల్లో కూడా మనం అందరం కష్టపడి కాంగ్రెస్ పార్టీకి అండగా నిలబడితే రాబోయే మూడు సంవత్సరాల్లో ఈరోజు మన దగ్గర అభివృద్ధి చూస్తున్నాం. ఇందిరమ్మలు జరుగుతున్నాయి అతి చాలా వేగంగా. ఎవడు ఎక్కడ రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. రేషన్ కార్డు దాదాపుగా మూడు వందల రేషన్ కార్డులు వచ్చాయి ఒక ఎడ్బిడ్ గ్రామానికి. ఎక్కడ ఏ రూపాయి లంచం లేకుండా ఎక్కడ లేకుండా నడుస్తున్నాయి. ఈ రోజు రాబోయే మూడు మూడు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ పథకాలు ప్రతి ఒక్క గరీబ్కు, ప్రతి ఒక్క బీద వర్గాలకు చెందాలంటే కాంగ్రెస్ అభ్యర్థిని మీరు మద్దతు తెలపాల్సిన అవసరం ఉంది. మీకు మూడేళ్ల అవకాశం ఉంది. తర్వాత మూడేళ్ళ తర్వాత ఐదేళ్ళు కూడా కాంగ్రెస్ ఉంటుంది. కారు అయితే అయిపోయింది, ఇంకా వేరే పార్టీలు అయితే ఎక్కడా కూడా ప్రభావం చూపుతలేవు. కాబట్టి మీ అందరికీ ఒక విజ్ఞప్తి ఏంటంటే, మీరు దయచేసి ఏదైతే అభివృద్ధిని చూసి, మేము చేసే పనులను చూసి, కాంగ్రెస్ పార్టీ చేసే అభివృద్ధిని చూసి ఓటేయాలని చెప్పి మనవి చేస్తూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్. జూబ్లీహిల్స్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి నవీన్ యాదవ్ దాదాపుగా ఇరవై నాలుగు వేల ఆరు వందల యాభై ఓట్లతో విజయం సాధించిన సందర్భంగా మన ముదోల్ మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముదోల్ బస్టాండ్లో ఈరోజు కార్యకర్తలు, పెద్దలు, సీనియర్ నాయకులు అందరూ పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలిపి తెలుపుకుంటూ ఈరోజు మనం రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చేస్తున్న అభివృద్ధి పనులకు ఆకర్షితులై ఈరోజు బీజేపీ బీఆర్ఎస్ కుమ్ముక్కై అయినా కానీ ఇలా ప్రజలు దాదాపుగా భారీ మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలిపించడం జరిగింది. ఈరోజు ఖజానా ఖాళీ ఉన్నా కానీ రేవంత్ రెడ్డి గారు మనం అడగని పథకాలు సన్న బియ్యం కానీ, ఫ్రీ బస్ కానీ, రెండు వందలకే కరెంటు కానివ్వండి, సిలిండర్ కానివ్వండి, ఇట్లా రైతు రుణమాఫీ, రైతు భరోసా చెప్పుకుంటూ పోతే ఎన్నో పథకాలు ఉన్నాయి. ఖజానా ఖాళీ అయినా కానీ చిత్తశుద్ధితో పనిచేస్తామని చెప్పేసి ఇలా పబ్లిక్ గుర్తించి మనకు కాంగ్రెస్ పార్టీకి పట్టం కట్టడం జరిగింది. అదేవిధంగా రాబో రోజుల్లో మీరు ఎన్ని జిమ్ముక్కులు చేసినా కానీ పబ్లిక్ మాత్రం కాంగ్రెస్ వెంటనే ఉండాలని అనడానికి నిదర్శనం. అంతకుముందు కంటోన్మెంట్ ఎలక్షన్ కానివ్వండి, ఈరోజు జూబ్లీ కానివ్వండి, ఇవాళ అధిక అది బీఆర్ఎస్ పార్టీ సిట్టింగ్ స్థానాలను కాంగ్రెస్ కైవసం చేసుకున్నదంటే గవర్నమెంట్ పబ్లిక్లు పబ్లిక్ ఎంతగా నమ్ముతుంది, పబ్లిక్ ఎంత సేవ చేస్తున్నారు రేవంత్ రెడ్డి సర్కార్ అని చెప్పేసి ఇలా అందరూ సపోర్ట్ చేయడం జరుగుతున్నది. అదేవిధంగా రాబో రోజుల్లో మున్సిపల్ ఎలక్షన్ కానివ్వండి, మన లోకల్ ఎలక్షన్ కానివ్వండి, సర్పంచ్, ఎంపీటీ, జెడ్పీటీసీ ప్రతి ఒక్క స్థానాన్ని ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో కైవసం చేసుకోవడానికి ప్రతి ఒక్క కార్యకర్తకు ఈ రోజు ఎలక్షన్ ధైర్యం నింపిందని, అదేవిధంగా రాబో రోజుల్లో కార్యకర్తలు కష్టపడి కాంగ్రెస్ పార్టీ అధికారులు తీసుకొచ్చి మరి మరింత అభివృద్ధిని మనం సాధించుకుందామని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా ఈ రోజు పార్టీ కోసం కష్టపడ్డ జూబ్లీహిల్స్ లో కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నా యొక్క పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.
రెండవది హైదరాబాద్ లో రెండవది ఇగ్గుకున్నాం. ఏంది బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ. వీళ్ళు ఏమంటారు, పది సంవత్సరాలలో ఏం చేయని ముండగొడుకు హైదరాబాద్ లో నేను చేస్తాను ఏం చేస్తా అంటే ఏ విధంగా ఓట్లు వస్తాయో అర్థం కాకుండా ఈ మన సోషల్ మీడియాలో నిత్యొక తీరు బీఆర్ఎస్ అధికము అధికమని చెప్పుకుంటే అది సిగ్గుపడాలా. కేటీఆర్ ఇప్పుడన్నా కళ్ళు తెరుచుకో, ప్రజలకు ప్రతిపక్షం కంపల్సరీ ఉండాలి కానీ ప్రతిపక్షాన్ని నువ్వు నడపాలా ఏ విధంగా? నీ చెల్లెకే చెల్లెకే గాజులు పెట్టనోడు అందరికీ బంగారు గాజులు చేసి పెడతా అన్న తత్వమును మర్చిపో.
ఇంకొకటి, కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఇవాళ పత్తికి కానివ్వండి, సోయకు కానీ అన్నిటికీ నాసి రకమైంది అని పత్తి తీసుకోరు, నాసి రకమని ఇవాళ సోయాలు కూడా నల్ల వడ్డాయని అనటం. కేంద్రంలో ఎప్పుడైతే నువ్వు మద్దతు ధరిస్తావో నరేంద్ర మోడీ గారు, నీ దుకాణం ఎప్పుడు చాలుండాలా. ఇప్పటి వరకు నీకు రాస్తే మాత్రం ఇటు తెలంగాణకు న్యాయం చేస్తలేవు. ఆంధ్రకు ఒక తీరు న్యాయం, తెలంగాణకు ఒక తీరు న్యాయమా? ఇప్పటికీ చెప్తున్నాం, హైదరాబాద్ నే కాదు తెలంగాణలో నీ బీజేపీ పప్పులు ఉడకవు. ఎందుకు ఉడకయనంటే తెలంగాణలో సాయుధ పోరాటం నడిచింది. ఇక్కడ ఎవరికి అన్యాయం జరిగినా ఏలెత్తి చూపేటి ప్రజలున్నారు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా అర్థం చేసుకొని తెలంగాణకు మీరు ఆంధ్రకి ఏ విధంగా ఇస్తారో తెలంగాణకు కూడా ఇవ్వాలని కోరుతూ జై హింద్, జై కాంగ్రెస్.